నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. రాజకీయాల్లో అడుగుపెట్టే నాయకులు ఎవరైనా ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు ఆపదొస్తే అండగా ఉండాలి, నిరంతరం ప్రజలకు దగ్గరగా వారికి ఏ ఇబ్బంది ఉన్నా కూడా మేమున్నాము అనే భరోసా ఇచ్చే నాయకులే రాజకీయాల్లో నిలబడతారు. నిలబడటమే కాదు, ప్రజాదరణ పొందుతారు. మరి ఇవాళ ఏలూరులో ఎమ్మెల్యేగా సంచలనం కలిగించిన మెజార్టీతో గెలిచిన ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు. మరి ఈ టీడీపీ కూటమి ఏర్పడి 45 రోజులు దాటుతుంది. మరి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన నాటికి ముందే టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న టీడీపీ నాయకుడిగా ఏలూరులో పార్టీ అధిష్టానం ప్రకటించిన నాటి నుండి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యే వరకు కూడా క్షణం తీరిక లేకుండా నిరంతరం ఉదయం సాయంత్రం ప్రజల మధ్య ప్రజల దగ్గరికి వెళ్ళి వారింటికి వెళ్ళి వారి కుటుంబ సభ్యుడిగా ఉండి వారితో వారి సమస్యలను పంచుకున్నారు. జూన్ 4వ తేదీన జరిగిన కౌంటింగ్లో మరి ఏలూరు ఎమ్మెల్యేగా దాదాపుగా 62,000 ఓట్ల మెజార్టీతో కని విని ఎరుగని విజయాన్ని బడేటి చంటి గారు అందిపుచ్చుకున్నారు. మరి ఎమ్మెల్యేగా ఎన్నికైన దగ్గర నుండి కూడా ఏలూరులో ఒక రోజు కానీ లేకపోతే ఒక గంట కానీ ప్రజలకు అందుబాటులో లేకుండా ఉన్న రోజు ఒక్క రోజు కూడా లేదు. పండగ లేదు, ఆదివారం లేదు, ప్రతిరోజు కూడా ప్రజలకి ఉదయం సాయంత్రం అందుబాటులో ఉన్నారు. ఏలూరులో కార్యక్రమాలు ఉంటే కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతున్నారు, లేదంటే ఆఫీసులో కూర్చుని ఎవరు వచ్చినా చిన్న పెద్ద తేడా లేకుండా ఎవరు వచ్చినా సిఫారసులకు అవకాశం లేకుండా, రికమెండేషన్లకి తావులేదు. ఎప్పుడైనా ఎవరైనా ఏ స్థాయిలో ఉన్నా, చిన్న నాయకుడైనా పెద్ద నాయకుడైనా, నాయకులే కాదు సామాన్యుడైనా సరే ఏలూరు బడేటి ఆఫీసులో స్వయంగా వచ్చి ఎమ్మెల్యే బడేటి చంటి గారిని కలుసుకోవచ్చు అనేది మరి బడేటి చంటి గారి ఆఫీసు ఆ విధంగా డోర్లు తెరిచి ఓపెన్ చేసి ప్రజల సమస్యలు నేరుగా తెలుసుకునే ప్రక్రియకి ఎమ్మెల్యే బడేటి చంటి గారు తన ప్రయత్నాల్ని కొనసాగిస్తున్నారు. సంవత్సరానికి 365 రోజుల్లో కొంతమంది శాసనసభ్యులు కానీ మంత్రులు కానీ కొన్ని రోజులు రిలాక్స్ అవుతారు, నియోజకవర్గం నుండి ఇతర ప్రాంతాలకు వెళ్ళి కొద్దిగా రిలాక్స్ అవుతారు. కానీ మరి ఏలూరులో కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యే స్వతహాగా రాజకీయ కుటుంబం అయినప్పటికీ కూడా నిబద్ధత, ప్రజలకి కమిట్మెంట్, ప్రజలకి ఏమైతే హామీ ఇచ్చి గెలిచామో ఆ ప్రజలకే మనం దగ్గరగా ఉండాలి, ప్రజల ఆదరణ పొందాలి, ప్రజలకి ఇబ్బంది వస్తే తోడుగా ఉండాలి. మరి 4 రోజుల క్రితం ఏలూరు సంబంధించిన జ్ఞానేశ్వరి ఆవిడకి అనారోగ్య సమస్యలు ఉన్నాయి, ఆర్థిక పరిస్థితులు వెంటాడి దిక్కుచోసని పరిస్థితిలో ఏమి చేయలేక ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారిని ఆశ్రయించారు. ఒక్క క్షణం కూడా వెనక్కి తిరగకుండా, ఆలోచించకుండా ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఏలూరు సంబంధించిన ఒక సామాన్య కుటుంబానికి చెందిన జ్ఞానేశ్వరి అనారోగ్యంతో బాధపడుతూ ఆర్థిక ఇబ్బందులతో సతమతపడుతున్న క్రమంలో వారిని ఆదుకోవాలి, ఆ కుటుంబానికి లేదా ఆ బిడ్డకి ప్రాణాన్ని నిలపాలి అనే ఒక సంకల్పాన్ని పెట్టుకున్న బడేటి చంటి గారు మరి చంద్రబాబు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళారు, ముఖ్యమంత్రి గారిని ఒప్పించారు. మరి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు చెప్పిన వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 8 లక్షల రూపాయల చెక్కుని అందజేశారు. మరి ఆ చెక్కు తీసుకొచ్చి జ్ఞానేశ్వరి కుటుంబానికి ఆమె ఆరోగ్యాన్ని కాపాడటానికి వారితో పాటు ఇంకా ఏలూరులో దాతలు ఎవరైతే కొంతమంది స్వచ్ఛందంగా ముందుకొచ్చి వారిచ్చిన సహకారాన్ని కూడా తీసుకుని ఆ అమౌంట్ అంతా కూడా జ్ఞానేశ్వరి ఆరోగ్యాని కోసం కుటుంబానికి ఖర్చు పెట్టేలా ఏలూరు ఎమ్మెల్యే గారు చేసిన ఈ యొక్క విశేష కృషికి ప్రజలు ప్రశంసలు అందిస్తున్నారు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారికి. నిజంగా మరి అది ఒక ఆపదలో ఉంటే వెంటనే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడే నిర్ణయం తీసుకునే ఎమ్మెల్యేలు నాకు తెలిసి ఈ రాష్ట్రంలో ఉన్నారా అంటే ఉంటారు. కానీ ఎప్పుడో వెళ్దాం, సమయం చూసుకుని వెళ్దాం, కొంత టైం తీసుకుని వెళ్దాం అనే ఎమ్మెల్యేలు ఉంటారు తప్ప తక్షణమే సమస్య తెలిసిన వెంటనే ఒక బిడ్డకి ప్రాణం పోయాలి, ఆ బిడ్డ ఆరోగ్యాన్ని కాపాడాలి, ప్రాణం నిలపాలనే సంకల్పంతోనే మరి క్షణం క్షణం కూడా వెయిట్ చేయకుండా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి అమరావతి వెళ్ళి మరి ఒప్పించుకుని 8 లక్షల రూపాయలు తీసుకొచ్చి చెక్ అందజేశారంటే ప్రజా జీవితంలో, రాజకీయ జీవితంలో ఇలాంటి శాసనసభ్యులు ఎక్కడైనా ఉంటారా అంటే అరుదుగానే ఉంటారు. అలాంటి అరుదైన ఘటనలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు కూడా అరుదైన శాసనసభ్యుడిగానే కనిపిస్తున్నారు. అంతేకాదు నిన్న ఇవాళ కూడా ఒక ముస్లిం కుటుంబానికి కూడా కొంత ఆర్థిక సహాయాన్ని మరి తనకున్న ప్రభుత్వం ద్వారా కానీ తనకున్న సన్నిహితుల ద్వారా కానీ ఆర్థిక సహాయాన్ని అందించే ప్రయత్నం చేశారు. ఇలా ఆపదలో ఎవరుంటే వారికి, ప్రాణాపాయ స్థితిలో ఉన్న కుటుంబాలకి నేనున్నానని చెప్పి భరోసా కల్పిస్తున్నారు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు. ఇది ఒక సముచితమైన నిర్ణయం. ఏలూరు ప్రజలు ఒక ప్రజాప్రతినిధిని ఎన్నుకుంటే ప్రజాప్రతినిధి ఎలా ఉండాలి, ఎలా ఉంటారు అనే దానికి మరి ఇలాంటి ఘటనలు కొన్ని ఉదాహరణగా చెప్పుకోవచ్చు. మరి ఎమ్మెల్యే గారు మరి తన వ్యక్తిగత జీవితాన్ని కూడా పక్కన పెట్టి రాజకీయ జీవితంలో అడుగుపెట్టిన తర్వాత ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత నిరంతరం ప్రజల మధ్య ఉంటూ ప్రజలతోనే మమేకమవుతూ వారి యొక్క బాధలను తెలుసుకుంటున్నారు. ఒక ఫిర్యాదుల విభాగం అంటే జనరల్గా ప్రతి సోమవారం నాడు జిల్లా యంత్రాంగం ఫిర్యాదులు పరిష్కరించే వేదిక కొనసాగిస్తారు వారానికి ఒకసారి. కానీ ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారి ఆఫీసులో ప్రతిరోజు ప్రజలు ఎప్పుడైనా రావచ్చు, ఉదయం కానీ సాయంత్రం కానీ ఎవరు వచ్చినా కూడా ఆయన ఛాంబరు డోర్ తెరిచి ఓపెన్ చేసి చూస్తున్నారు. ఎవరైనా నేరుగా ఎమ్మెల్యే బడేటి చంటి గారిని కలవచ్చు, తమ బాధలు చెప్పుకోవచ్చు. ఆ బాధని తీర్చే ప్రయత్నం చేయడమే నాయకుడి లక్షణం. మరి అలాంటి లక్షణాలు కలిగిన చంటి గారు మరి ఎవరున్నా కూడా తనకు చేతనైన పరిధిలో ఎమ్మెల్యేగా తనకు ఏ మేరకు అవకాశాలు ఉన్నా అవకాశాలను ఒక్కటి కూడా వృధా కాకుండా సహాయం అడిగిన కుటుంబానికి తన వంతు ప్రయత్నాలు, అదేవిధంగా గవర్నమెంట్లో ఉంటే అధికారులతో కానీ, లేదు పై స్థాయిలు ఉంటే గవర్నమెంట్ లెవెల్లో మంత్రుల ద్వారా కానీ ఇవన్నీ కూడా చేస్తూ తన నియోజకవర్గంలో ఏ ఓటరు కానీ రాజకీయాలకు అతీతంగా ఎవరు ఒక్కరు కూడా ఇబ్బందుల్లో ఉండకూడదు. ఆ ఇబ్బందులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొస్తే వాటిని తక్షణమే పరిష్కరించే దిశగా అడుగులు వేయడమే ప్రస్తుత ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారి యొక్క ప్రధాన లక్ష్యంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ నిరంతర ప్రజాసేవలో 45 రోజుల ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత 45 రోజుల్లో మరి ఏలూరు ఎమ్మెల్యే గారు బడేటి చంటి గారు అందరితో స్వభావం అనిపించుకుంటూ అటు సామాన్య కార్యకర్తకు అందుబాటులో ఉన్నారు, ఆపదలో ఉన్న కార్యకర్తకు అందుబాటులో ఉన్నారు. ఎవరో ముక్కు ముఖం తెలియని వాళ్ళు వచ్చి సహాయం కోసం అర్థిస్తే వెంటనే తన వంతు ప్రయత్నాలు మొదలుపెట్టి తనకున్న సన్నిహితుల ద్వారా సహాయాన్ని అందించి ఆ కుటుంబాన్ని లేకపోతే ఆ వ్యక్తిని ఆదుకునే ప్రయత్నం చేయటంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు సక్సెస్ అయ్యారు, సక్సెస్ అవుతున్నారు. మరి ఆ కుటుంబాలకి మరి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు ఒక వారి కంటికి కనిపించే దేవుడిగానే భావించే పరిస్థితి ఏలూరులో కనిపిస్తుంది. అది ఒక మంచి శుభ పరిణామం. ఇదే ప్రజాసేవలో మిగిలిన శాసనసభ్యులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉంటే ఆ ప్రజలకి, ఆ నియోజకవర్గ ప్రజలకు కూడా ఆ నాయకుడు నిరంతరం ప్రజాసేవకుడిగానే ప్రజలు గుర్తిస్తారు, ప్రజలు కూడా అదే విధంగా ఆదరిస్తారు, నాయకుడు కూడా ప్రజల పట్ల అదే విధంగా ఉంటారు. మరి ఏలూరు ఒక ఆదర్శవంత నియోజకవర్గంగా అతి తక్కువ రోజుల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు పొందిందంటే బడేటి చంటి గారు వారి వెనక ఉన్న బృందం కూడా చాలా సమిష్టిగా సామాన్యుడికి అందుబాటులో ఉండేలా ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు ఆఫీస్ ఉండాలనేది వారి సంకల్పంగా ఉంది. ఆ ప్రక్రియ నిరంతరం కొనసాగుతుంది. రానున్న రోజులకు ఇదే విధానాన్ని కొనసాగించాలనేది ప్రజానీకం కోరుకుంటున్నారు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
శ్రావణ మాసం శుభకర మాసం మనసారా వినరండి. భూలోకంలో దేవలోకమే కనిపించెనుగా చూడండి. ప్రతి ఆడపడుచులో భక్తి భావమే కలిగించెను ఈ మాసం. ప్రతి ఇంటిలోని శుభమంగళకరమే అందించెనుగా ఈ మాసం.
ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జ్యువెలరీ విభాగంలో శ్రావణం స్వర్ణ సంబరాలు. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం సందర్భంగా లక్ష్మీ రూపులపై తరుగు 3% మాత్రమే. ప్రత్యేక విభాగంలో డిజైనర్ వెండి ఆభరణాల లేటెస్ట్ కలెక్షన్స్. మీ జాతకానికి అనుగుణంగా సర్టిఫికేట్ కలిగిన జాతిరాళ్లు లభించును. అక్షయ సిరిలో సభ్యులుగా చేరండి. 60% వరకు తరుగులో రాయితీ పొందండి. కనకధార గోల్డ్ స్కీమ్లో సభ్యులుగా చేరండి. తరుగు మజూరీ లేకుండా మీ మనసుకు నచ్చిన 916 బంగారు ఆభరణాలు మీ సొంతం చేసుకోండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇంట శుభం, సౌభాగ్యం, సంతోషం కలగాలని కోరుకుంటూ మీ చందన బ్రదర్స్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.